హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో గోంగూర పులుసు కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. గోంగూరతో పులుసు కూర ఎలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూర అంటే పిల్లలకు నచ్చదు కదా, ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా చేసి పిల్లలకు అలవాటు చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పుల్ల పుల్లగా పప్పులు పప్పులుగా ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూరను ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం ముదురుగా ఉన్న గోంగూరను తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత గోంగూరను ఇలా వాటర్ లేకుండా గట్టిగా పిండి కుక్కర్లో వేసుకొని కొన్ని పచ్చనిపప్పును కూడా వాష్ చేసుకొని పచ్చనిపప్పును కూడా గోంగూరలో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్స్ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత మన క్వాంటిటీ తగ్గట్టు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, గోంగూర పులుపు ఉంటుంది కదా, కారం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 2 మినిట్స్ పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి పోపు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న గోంగూరని పప్పు గుత్తి పెట్టి మెదుపుకోవాలి. ఈ పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ గోంగూర పులుసు కూరను కూడా పోసేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా గోంగూర పులుసు కూర రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులు పప్పులుగా పుల్ల పుల్లగా ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ కూరని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.